ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవేళలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక తేలికైన అద్భుతమైన ఉపాయం తెలుసుకుందాం. ఒక యాలిక. ఒక్క యాలికతో మనం ఈ ఉపాయం చేయడం వల్ల మన ధనవంతులు చేస్తుంది, అదృష్టవంతులు చేస్తుంది. మన మీద ఉన్న దృష్టి దోషాన్ని, అలాగే నకారాత్మక దృష్టిని, అంటే చెడు దృష్టి నుంచి కూడా రక్షణ కలిగిస్తుంది. మీ ఇంట్లో నెగటివ్ ఎనర్జీ ఉండి మీకు ధనం రాకుండా అడ్డుకుంటూ ఉంటే ఆ నెగటివ్ ఎనర్జీని తొలగిస్తుంది. అనేక రకాల సమస్యలతో ఇబ్బంది పడుతున్న వారు కూడా ఈ చిన్న ఉపాయం చేయడం వల్ల ఖచ్చితంగా బయటపడతారు. చాలా అద్భుతమైన తేలికైన సిద్ధి ఉపాయం. ఈ ఉపాయం మనని ఖచ్చితంగా ఆర్థిక సమస్యల నుంచి బయటపడేయటమే కాకుండా ధన రాబడిని పెంచుతుంది. మనం ధనవంతులు అవ్వడానికి మార్గాల్ని చూపిస్తుంది. ఈ ఉపాయాన్ని ఒక్కసారి చేస్తే చాలు. ఇది ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఆడవారు నెలసరి టైంలో మాత్రం చేయకూడదు. ఈ ఉపాయాన్ని ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలో తెలియచేస్తాను. మీకు ఈ ఉపాయం నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే అనేక రకాల సమస్యల మీద వీడియోలు చేయడం జరిగింది. మీరు నా వెళ్ళండి, మీరు ఆచరించగలిగేది, మీరు చేయగలిగేదాన్ని, మీ మనసుకు చేయాలనిపించిన దాన్ని మాత్రం ప్రయత్నం చేయండి. పరిపూర్ణమైన నమ్మకం, విశ్వాసంతో ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా ఆ పరాదేవత యొక్క అనుగ్రహంతో ఫలితం రావడానికి అవకాశం ఉంటుంది. ఈ ఉపాయం మనం ఇంట్లో ఉండే ఒక యాలిక, అలాగే ఒక ఎర్రటి క్లాత్ కావాలి, అలాగే ఒక చిన్న మంత్రాన్ని మనం స్మరించాలి. ఈ ఉపాయాన్ని ఏ రోజునైనా చేయవచ్చు. అంటే ఈ రోజునే చేయాలి ఏమీ లేదు, ఏ రోజునైనా చేయవచ్చు, ఏ టైంలో అయినా చేయవచ్చు, 24 గంటల్లో ఎప్పుడైనా చేయవచ్చు. చేసే ముందు మాత్రం ఖచ్చితంగా స్నానం చేయాలి. స్నానం చేసి మీ పూజా గదిలో, మీరు ఎక్కడైతే పూజా గది లేకపోయినా పూజ చేస్తారో అక్కడికి వెళ్ళి మీరు ఒక యాలకని ఇలా కుడి చేతిలో పట్టుకోండి. కుడి చేతిలో పట్టుకొని తర్వాత ఒక మంత్రాన్ని, చిన్న మంత్రం, ఓం శ్రీం శ్రీయే నమః, ఓం శ్రీం శ్రీయే నమః. ఈ మంత్రాన్ని నేను డిస్క్రిప్షన్లో కూడా పెడతాను. ఇలా చేత్తో పట్టుకొని 108 సార్లు ఈ మంత్రాన్ని మీరు జపించాలి. ఆడవారైనా మగవారైనా చిన్నపిల్లలైనా పెద్ద పిల్లలైనా ఎవరైనా సరే జపించిన తర్వాత మీ ఈ యాలికని మీ తల చుట్టూతా 7 సార్లు తిప్పుకోవాలి. ఒకటి గుర్తుంచుకోండి, ఈ మంత్ర జపం చేస్తున్నప్పుడు ఎవరితో మాట్లాడకూడదు. మీ తల చుట్టూ తిప్పుకుంటున్నప్పుడు కూడా ఎవరితో మాట్లాడకూడదు. జపం అయిపోయిన తర్వాత మీరు ఇలా చేత్తో పట్టుకొని కుడి చేత్తో మీ తల చుట్టూ the clock wise, ఇది మీరు మనిషి అనుకోండి, ఇలా క్లాక్ వైజ్ ఇలా 7 సార్లు తిప్పుకోవాలి. 7 సార్లు తల చుట్టూత ఎవరికి వారు చేసుకోవచ్చు, ఎవరికి వారు చేసుకోవాలి. సమస్య ఉన్నవారు మాత్రమే చేయాలి, వేరే వారికి చేసి మనం చేయడానికి లేదు. ఎవరికి వారు మాత్రమే చేయాలి. స్నానం కంపల్సరీగా చేయాలి, అది కూడా మీరు పూజ చేసే ప్రదేశంలో మాత్రమే చేయాలి. ఇలా మీరు చేసిన తర్వాత ఎర్రటి క్లాత్ తీసుకొని దీనిలో మీరు ఈ యాలకని పెట్టి చక్కగా చిన్న మూటగా కట్టుకొని మీ ఇంట్లో ఎవరికి కనిపించకుండా ఏదో ఒక ప్రదేశంలో ఎవరికి కనిపించకుండా పెట్టాలి. ఇది కుటుంబ సభ్యులకు కూడా కనిపించకూడదు. అంటే ఎవరు చేసినా ఇది వారికి తప్ప మిగతా వారికి తెలియకూడదు. అది పెడుతున్నప్పుడు కుటుంబ సభ్యులు కూడా చూడకూడదు. ఇలా మీరు ఈ మూటని 21 రోజులు కనిపించకుండా పెట్టాలి. 21 రోజుల తర్వాత ఈ మూటను తీసుకువెళ్ళి ఏదైనా పారే నీళ్ళల్లో వదలాలి. ఒకవేళ మీకు పారే నీళ్ళు లేకపోతే మీ దగ్గరలో ఎక్కడైనా సరే మర్రి చెట్టు ఉంటే మర్రి చెట్టు మొదల్లో చెట్టు కింద పెట్టి వచ్చేయాలి. ఈ ఉపాయాన్ని ఒక్కసారి చేస్తే చాలు, మీకు ఖచ్చితంగా ఈ ఉపాయం మీకు ధనవంతులు చేయడానికి మార్గాలను తెలియచేస్తుంది, అదృష్టాన్ని కలగజేస్తుంది. ఏదైతే దృష్టి దోషం, కనుదృష్టి, జనఘోష వల్ల వచ్చే ప్రమాదాలు ఏదైతే ఉంటాయో వాటి నుంచి రక్షణ కలుగుతుంది. ఇది ఎవరు చేస్తారో వారు మాత్రమే తీసుకువెళ్ళి నీళ్ళలో వదలాలి, లేదా వారు మాత్రమే చెట్టు మొదల్లో పెట్టాలి. అంతేకాని వేరే ఎక్కడ వేరే వాళ్ళకి ఇచ్చి చేయకూడదు. ఇది 21 రోజుల తర్వాత మాత్రమే తీసి చేయాలి. ఒకవేళ 21 రోజుల ముందే మా ఇంట్లో వేరే వాళ్ళు చూశారండి, ఎటువంటి ఫలితాన్ని ఇవ్వదు. 21 రోజులు మాత్రం కనిపించకుండా భద్రంగా దాచుకోండి. ఇలా మీరు ఒక్కసారి చేశారు, తర్వాత మళ్ళీ మార్పు కావాలి, ఇంకా మార్పు రాలేదు, దీన్ని మీరు 7 సార్లు, అంటే ఈ 21 రోజులు అయిపోయింది, తర్వాత మళ్ళీ గ్యాప్ ఇచ్చి ఒక వారం గ్యాప్ ఇచ్చి మళ్ళీ 7 రోజులు గ్యాప్ ఇచ్చి మళ్ళీ 21 రోజులు మీరు చేయవచ్చు. ఇలా మీరు 7 సార్లు ఈ ఉపాయాన్ని చేయవచ్చు. ఇది ప్రయత్నపూర్వకంగా ఎవరైనా చేయవచ్చు. మీకు ఏదైతే సమస్యలు ఎదుర్కొంటున్నారో ధనానికి సంబంధించి ఆ సమస్యల నుంచి బయటపడేయడానికి మార్గం తెలియజేస్తుంది. మంత్రం మళ్ళొకసారి చెప్తాను. ఓం శ్రీం శ్రీ ఏ నమః. ఈ మంత్రాన్ని కూడా నేను డిస్క్రిప్షన్ బాక్స్లో పెడతాను. ప్రయత్నపూర్వకంగా చేయండి, నమ్మి విశ్వాసంతో చేయండి. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకు షేర్ చేయండి. ఈ వీడియోని షేర్ చేయవచ్చు, కానీ చేసింది మాత్రం చెప్పకూడదు, అది గుర్తుంచుకోండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.